Thank you. So మీరు కొంచెం క్లియర్ చేస్తే the space, that will be good. Yeah, thank you. Stage ముందున్న స్పేస్ని కొంచెం క్లియర్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. So ఇప్పుడు మా తరపున మీకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఎప్పట్లాగానే. యా, సో ఫస్ట్ మీతోనే మొదలు పెడతాను. అయితే స్టేజ్ మీద కొన్ని పిక్చర్స్ స్క్రీన్ మీద మనకి కనిపిస్తాయన్నమాట. సో కొంతమంది సీనియర్ యాక్టర్స్వి. సో Robinhood సినిమా దొంగతనం దీని మీద కనిపించింది కాబట్టి మాకు దొంగతనాలు చేయడం దాన్ని తర్వాత మేము చూడాలి, 28th చూడబోతున్నాం. బట్ I help చేయమంటున్నారా?
హెల్ప్.
శ్రీలీల ఎగ్జామ్స్లోను డాన్స్లోను వీటిలో అయితే చేస్తారనుకుంటా, ఇప్పుడు కూడా చేస్తారా?
హెల్పేగా చేస్తావు.
హెల్పేగా చేస్తాం, డాక్టరే కదండి, ఎటువంటి హెల్ప్ అయినా చేస్తామండి మేము అది.
డాక్టరే కదండి, ఉన్నదే హెల్ప్ చేయడానికి. అది.
యా, సో స్క్రీన్ మీద పిక్చర్స్ ప్లీజ్, సీనియర్ యాక్టర్స్వి. సో ఆ యాక్టర్స్ మీరు ఏది స్టీల్ చేస్తారు?
ఓకే.
Robinhood కాన్సెప్ట్ని మేము కలిపి తీసుకున్నాం అనమాట. మీకు కనిపించే పిక్చర్స్లో yes, first picture natural star Nani గారు.
నాని
నాని గారి నుంచి ఏదైనా ఒకటి స్టీల్ అంటే ఏంటది?
Eega movie.
ఈగ మూవీయా? ఓకే, ఓకే. మూవీ కాకుండా ఒకవేళ ఆయన పర్సనాలిటీలో నుంచో లేకపోతే ఆయన కలిసిన, మీరు ముందు చెప్పలేదంట శ్రీలీల వెంటనే క్విక్గా.
Okay okay.
Yeah yeah,
So నానిది <clears throat> script selection,
oh yeah, nice. So next picture please. Yes, NTR గారు,
dialogue delivery,
dialogue delivery. Okay, very nice. Next picture please. Mahesh Babu గారు,
అందం అండ్ స్వాగ్.
అందం అండ్ స్వాగ్.
స్వాగ్
మీరు కూడా మళ్ళీ మీరు అడగడం ఏంటండి,
ఇంకొంచెం బెటర్ అవుదామని.
ఇంకొంచెం అవుదామనా? Yeah, so next picture please. OG
అన్నీ టాప్ టు బాటమ్, అన్నీ అన్నీ మొత్తం హోల్ అండ్ సేల్ ప్యాకేజ్, మొత్తం మొత్తం style, mannerism, dialogue delivery, style, action, dance, attitude, swag అన్నీ.
అన్ని మొత్తం తీసేసుకున్నా, మొత్తం మొత్తం. What not sir. Deputy CM కూడా అంటారా ఏంటి? డిప్యూటీ సీఎం కూడా అంటారా ఏంటి?
దాన్ని తప్పించి మిగతా అవన్నీ నాకే సొంతం.
అంతేనా? మొత్తం మీకే.
ఎస్.
మరి మీకు మొత్తం సొంతం అందరికీ ఆయన, అంతేనా? Yes, next picture.
ఆర్పి గారు.
Prabhas.
ఆ టీవీ, ఆ పర్సనాలిటీ, ఆ రాజసత్వం, అది ఆ టీవీ.
ఆ టీవీ నచ్చిందంట ఆయనకి. అమ్మాయిలందరికీ కూడా ఆ టీవీనే నచ్చింది. ఆ హైటు, ఆ కట్అవుట్ కదా.
అండ్ అంత personal character, he's gold, 24 carat gold తన character.
gold.
So I want steal that.
Okay, yeah, బంగారం, ఆయన బంగారం అంట.
బంగారం.
యా, సో నెక్స్ట్ ఇప్పటి వరకు మనం సీనియర్ యాక్టర్స్ చూసాము. సో ఇప్పుడు యంగ్స్టర్స్, యంగ్ యాక్టర్స్ని చూద్దాం. వాళ్ళ నుంచి మీరు ఏం స్టీల్ చేస్తారని తెలుసుకోబోతున్నాం. So next picture please. Vijay Deverakonda,
And rowdy character,
rowdy character.
rowdy character.
Okay, అమ్మాయిలకి ఏం నచ్చిందో మీకు కూడా కరెక్ట్గా అదే నచ్చింది.
అంటే ఇప్పుడు నేను అమ్మాయి అంటారు ఏంటి కొంపదీసి?
లేదు లేదు, అమ్మో. సో ఇప్పుడు శ్రీలీలకి మైక్ ఇవ్వండి ఒకసారి.
Thank you.
Young actors అంటున్నారు కదా, మరి శ్రీలీల ఒపీనియన్, తను తన దగ్గర వాళ్ళ దగ్గర నుంచి ఏం స్టీల్ చేసుకుందో తెలుసుకుందాం. So next picture please. Ram, you already work with him.
Yeah!
Yes,
I think his ఒక నిమిషం క్షమించాలి, నాకు ఒంట్లో బాగాలేదు. బట్ రామ్ గారి నుంచి his energy and how అంటే స్క్రీన్ మీద
okay. కాదు, మీకు మళ్ళీ ఎనర్జీ కావాలా? మీ ఎనర్జీకి మ్యాచ్ చేయడానికి చాలా కష్టపడుతున్నట్టున్నారు అందరూ. మళ్ళీ మీకు ఇంకా ఎనర్జీ వస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అలా లేదు లేదు. But his energy and I like his perspective of thinking.
Okay, next picture. Yeah, Kajal Agarwal.
కళ్ళు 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 ఇట్లా ఇట్లా eyes, eyes, eyes.
కళ్ళు, యా, వాళ్ళు పడిపోయింది కూడా కళ్ళకే అనుకుంటాను అందరూ. Eyes కావాలా?
And I worked with her also.
Yes,
ఇద్దరం యాక్చువల్లీ మా బర్త్డేస్ కొన్ని రోజులు అపార్ట్. కళ్ళు.
యా, కళ్ళు. సో కాజల్ గారి దగ్గర నుంచి కళ్ళు స్టీల్ చేయాలనుకుంటున్నారంట. సో నెక్స్ట్ పిక్చర్ అనుష్ గారు. మొత్తం తీసేసుకుంటారా?
She my favourite. Yeah, she my favourite. నాకు చాలా అంటే చాలా ఇష్టం. కానీ కొంచెం ఆవిడలో కొంచెం హైట్ వస్తే కొంచెం పొడుగవుతానేమో. Her personality, I like her personality.
Personality, yeah, నిజంగానే అందరికీ కొంచెం కావాలండి, మాకు కూడా ఇస్తే బాగుండేదేమో అలా చేంజ్ చేసుకునేలాగా. So thank you, thank you so much. And మిమ్మల్ని వెంకీ గారు ఒక క్వశ్చన్ అడగాలండి. అది అప్పటి నుంచి అదిదా సర్ప్రైజు సాంగ్లో ఆ పూల కాన్సెప్ట్ ఎవరిది? సోషల్ మీడియా అంతా ఒక ఊపు ఊగిపోతుంది. ఆ పూల కాన్సెప్ట్ ఏంటో, ఆ మల్లెపూల కాన్సెప్ట్ ఏంటో మాకు కొంచెం చెప్తారా?
అంటే ఆ అమ్మాయి ఇంట్రో ఏదో స్పెషల్గా ఉండాలి, స్పెషల్గా ఉండాలి, స్పెషల్ కాస్ట్యూమ్ ఉండాలి అది ఇది అనుకుంటుంటే కరెక్ట్గా నేను బాల్కనీలో ఉంచున్నప్పుడు ఎవరో మల్లె పూలే నమ్ముకుంటూ వెళ్తున్నారు.
సో అది కాస్ట్యూమ్ చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నా.
ఓహో, అందుకని ఆ మా వాళ్ళందరూ కాస్ట్యూమ్ మీదే పడ్డారు సార్. ఇలాంటి ఆలోచన, మల్లెపూల ఆవిడ రోడ్డు మీద వెళ్తుంటే అలా వచ్చిన ఆలోచన ఈ విధంగా అద్భుతంగా జనాలందరికీ నచ్చేసింది, రీల్స్ చేస్తున్నారు. Thank you. మేము అసలు తెలుసుకునేసాం దాని వెనక ఆలోచన వెనక ఏం జరిగిందా అని మేము అనుకుంటే ఇంత సింపుల్గా జరిగిందని మ్యాటర్ అయితే తెలియలేదు. So thank you, thank you for the answers. And అదిదా surprise song మనం చూసాం. మీ అందరికీ కూడా ఒక సర్ప్రైజ్ ఇప్పుడు ఉంది. అదేంటంటే ఆల్రెడీ మనం one more time song lyrical వీడియోని మనం అందరం చూసామన్నమాట. ఇప్పుడు మీరందరూ వన్ మోర్ టైం అని అంటే